హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళు ఆదిత్య మీద కోపంతో ఆనంద నిలయానికి వెళ్ళిపోతారు. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సాక్షి కోసం ఒంటరితనాన్ని ఇష్టపడే ఆదిత్యకు ఇప్పుడు ఆ ఒంటరితనమే శాపంలా అనిపిస్తుంది. నోరారా అందరితో ఆప్యాయంగా మాట్లాడాలని ఉన్నా ఆ అవకాశాన్ని ఆ నోటి దురుసుతోనే దూరం చేసుకున్నాడు. ఇల్లంతా ఒక్కసారిగా బోసిపోయినట్లుంది. తను చూస్తుండగానే తనని ఏమాత్రం లెక్క చేయకుండా హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలలు వాళ్ళ బట్టలు సర్దుకుని వెళ్ళిపోవడం చూస్తూ ఉండిపోయాడు. ఆ లంకంత కొంపలో ఒంటరిగా సోఫాలో వాలిపోయి సంతోష్ సాక్షిలు చేసిన ద్రోహాన్ని తలుచుకుని కుమిలిపోతున్నాడు. నిజానికి వాళ్ళు తనకి చేసిన ద్రోహం కన్నా తను అలేఖ్యకు చేసిన అన్యాయమే తన మనసుని దహించి వేస్తుంది. ఆ బాధలోనే, నన్ను క్షమించు అలేఖ్య, చాలా పెద్ద తప్పే చేసేశాను. అనుక్షణం మూర్ఖత్వంతో నీ మనసుని చాలా బాధ పెట్టాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 6 నెలలు 180 రోజులు నిన్ను ఎంతో యాతన పెట్టాను. నిన్ను అన్ని కష్టాలు పెట్టినా నువ్వు ఒక్కరోజు కూడా ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టే చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఒక్కసారి నీ కాళ్ళపై పడి క్షమాపణ వేడుకోవాలని ఉంది. కానీ ఏ ముఖం పెట్టుకుని నీ ముఖాన్ని చూస్తాను? నాకు తెలిసి నువ్వు నా ముఖాన్ని చూడడానికి కూడా ఇష్టపడవు. అయినా చెప్పేశావుగా మీరు ఈ జన్మలో మీ ముఖాన్ని నాకు చూపించకండని అని తనలో తానే అనుకుంటూ కుమిలిపోతున్నాడు. వెంటనే అలేఖ్య తనతో కలిసి ఉన్న లక్ష్మీ నిలయానికి పరుగులు పెడతాడు. ఆత్రంగా ఆ ఇల్లంతా కలియ తిరిగేస్తూ తడిబారిన కళ్ళతో అలేఖ్య ఆ 3 నెలలు ఉన్న ఆ గదిలోకి అడుగు పెడతాడు. ఆ రూంలో ఇంకా అలేఖ్య వస్తువులు అలానే ఉన్నాయి. వాటన్నిటినీ చూస్తూ కుమిలిపోతాడు. అలేఖ్య తనకు ఏ పరికిణి ఓణీలో అయితే కలలో కనిపిస్తుందో ఆ బట్టలు అలమారాలో కనిపించేసరికి వాటిని ఆప్యాయంగా చేతిలోకి తీసుకుని వాటి వైపే నిస్సత్తువగా చూస్తూ, నన్ను క్షమించు అలేఖ్య, నన్ను క్షమించు. నన్ను అసలు నువ్వు క్షమిస్తావా?
నీది నాది మనుషులు కలిపిన బంధం కాదు అలేఖ్య, ఆ భగవంతుడు కలిపిన బంధం. అటువంటప్పుడు నువ్వు నేను ఎలా విడిపోతాము? నిన్ను నా నుండి ఏ కోర్టులు ఏ విడాకులు వేరు చేయలేవు. నువ్వు నా దానివి అలేఖ్య, నా దేవతవి అని ఆ బట్టలను ముఖానికి అద్దుకుని గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు. ఎలాగైనా నేను నీతో మాట్లాడతాను. నన్ను నువ్వు క్షమించానని చెప్పే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అనుకుని అలేఖ్య వస్తువులన్నింటినీ చూసి ఇంకా కుమిలిపోతున్నాడు. అక్కడ ఆనంద నిలయంలో హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళకి కూడా మనసులో కుదురన్నది లేదు. వాళ్ళ బాధకు కొత్తగా నిర్మల బాధ కూడా వచ్చి తోడయ్యేసరికి మళ్ళీ నవ్వుకు దూరమైపోయింది ఆ కుటుంబం. ఏదో బ్రతకాలి కదా అన్నట్లు నిర్జీవంగా బ్రతుకుతున్నారు. కేవలం అరుణ్ ఒక్కడు మాత్రమే చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ వ్యక్తి అయితే అలేఖ్యను అనరాని మాటలు అన్నాడో ఆ వ్యక్తే ఇప్పుడు అలేఖ్య మంచితనం తెలుసుకోగలిగాడన్న కాస్త సంతోషం అరుణ్లో లేకపోలేదు. తన గదిలో బట్టలు సర్దుతున్న ఆర్తితో, మీ అన్నగారికి బుద్ధొచ్చేసరికి అవ్వాల్సిన పుణ్యకాలమంతా అయిపోయింది. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే అని నిష్ఠూరంగా మాట్లాడతాడు అరుణ్. ఏం చేస్తాం అరుణ్, అదంతా వాడి తలరాత. వాడి తలరాత అలా తగలబడింది చాలా ముభావంగా అంటుంది ఆర్తి కూడా. ఇక చాలే, చాలా జాలి పడిపోతున్నట్లున్నావు ఆయన గారి మీద. ఎంతైనా తోడబుట్టిన అన్న కదా, ఆ మాత్రం ఉంటుందిలే. అవ్వాల్సిందంతా అయిపోయింది. అయినా ఇప్పుడు వాడి గురించి జాలిపడాల్సిన అవసరమేముంది? నిన్నటి వరకు ఆ కోర్టు కేసులో ఎక్కడ జైలుకి వెళ్ళిపోతాడో, ఎక్కడ వీడికి ఉరిశిక్ష వేసేస్తారేమోనని జాలిపడేదాన్ని. కానీ ఇప్పుడు వాడి మీద జాలేం లేదులే. నా బాధంతా అలేఖ్యను తలుచుకునే. వాళ్ళిద్దరూ కలిసుంటే ఎంతో బాగుండేది కదా అరుణ్ అంటూ అరుణ్ గుండెలపై తలను వాలుస్తుంది. ఏం చేస్తాం, నిజానికి దాని తలరాతలా తగలబడింది. పోన్లే, ఆదిత్య నుంచి తప్పించుకుంది చాలు. నెమ్మదిగా ఈ విషయాలన్నీ మరచిపోయి కొంచెం కుదుట పడ్డాక ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి దానికి అని చాలా దీనంగా అంటాడు అరుణ్. ఇంకో పెళ్ళా? ఆశ్చర్యంగా తల ఎత్తి అరుణ్ వైపు చూస్తుంది ఆర్తి. అదేంటి అలా అడుగుతున్నావు? ఇక అలేఖ్య పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోవాలా ఏంటి అంటాడు అరుణ్ కూడా విస్మయంగా. చచ, నువ్వో మొద్దువి. మళ్ళీ అలేఖ్యకు ఇంకొకరితో పెళ్ళెందుకు? అన్నయ్య మారిపోయాడు కదా, అన్నయ్యకిచ్చే చేద్దాం. అలేఖ్య ఒప్పుకుంటుందంటావా అని కాస్త సంబరంగా అడుగుతుంది ఆర్తి.
దాని రెండు చెప్పులు తీసుకుని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మన రెండు చెంపలు వాయించేస్తుంది అంటాడు అరుణ్ చేతులాడిస్తూ. అమ్మో, అంత పని చేస్తుందంటావా అని రెండు చెంపలు పట్టుకుంటుంది ఆర్తి. మరి మీ వాడు చేసిన రచ్చ అంతా ఇంతానా? అర్ధరాత్రి ఎంత శత్రువైనా ఒక ఆడపిల్లని ఒంటరిగా బుద్ధున్నవాడెవడైనా వదులుతాడా? ఎంతో మూర్ఖుడైతేనే తప్ప. అటువంటిది మళ్ళీ ఆ మూర్ఖుడి చేతిలో అలేఖ్యను ఎలా పెట్టమంటావు? అరుణ్లో కాస్త కోపం తొంగి చూస్తుంది. చాలు చాలే, అప్పుడేదో గ్రహచారం బాగోక అలా చేశాడు. నిజానికి వాడంత మూర్ఖుడేమి కాదు అరుణ్. ఈ కాపు మీ అన్నయ్య మంచి పురాణం. అమ్మ పుట్టిల్లు మేనమామ ఎరుగుడా అని మీ అన్నయ్య గురించి నాకే చెప్పాలి. నాకు నిజానికి ఆదిత్యను చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది. కానీ ఏం చేస్తాం, ఎదుట పడినా కూడా నా సంస్కారం తనని ఏమీ అనలేకపోతుంది. ఇక వదిలే, ఆదిత్య గురించి నా దగ్గర ఎత్తకు. అంతేకాదు, ఇప్పుడు నాకిచ్చిన ఈ పిచ్చి సలహా ఇంకెవరికి ఇవ్వకు ఆర్తి అంటాడు కాస్త కోపంగా. ఏం సలహా అరుణ్? ఇంకేంటి, ఆదిత్యకు మళ్ళీ అలేఖ్యనిచ్చి పెళ్లి చేద్దామన్నావు కదా. ఓ అదా, సర్లే సర్లే, నువ్వే ఒప్పుకోలేదంటే ఇంకా అమ్మా నాన్న ఎందుకు ఒప్పుకుంటారులే. అసలే వాడంటే కారాలు మిరియాలు నూరేస్తున్నారు. దిగులుగా తలవాల్చుతుంది. ఆ రేంజ్లో ఏడిపించాడు మరి మీ వాడు. తల్లిదండ్రులు ఏడిపించిన ఉసురు ఊరికే పోదు, అనుభవించని అని తన ల్యాప్టాప్ తీసుకుని చైర్లో కూర్చుండిపోతాడు. కానీ ఆర్తి మాత్రం హడావిడిగా శకుంతల వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆర్తి వెళ్ళేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలలు వాళ్ళ రూమ్లో కూర్చుని అలేఖ్య గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో అక్కడికి వెళ్ళిన ఆర్తి, అమ్మా ఏం చేస్తున్నారు అని లోపల అడుగు పెడుతూనే వాళ్ళ ముఖాలు చూసి, ఏదో కోల్పోయినట్లు అలా దిగులుగా ఉంటారెందుకు అంటుంది. దేన్నైతే కోల్పోకూడదనుకున్నామో దాన్నే కోల్పోయాం కదా ఆర్తి, ముభావంగా అంటుంది శకుంతల. వెంటనే ఆర్తి హరిశ్చంద్ర ప్రసాద్ పక్కనే కూర్చుని హరిశ్చంద్ర ప్రసాద్ భుజంపై చేయి వేసి, నాన్న నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది, చెబితే మీరేం తిట్టరు కదా అంటుంది. ఏంట్రా? చాలా నీరసంగా అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇప్పుడు మన అన్నయ్య మారిపోయాడు కదా, పైగా అన్నయ్య అలేఖ్యను చూడకపోయినా ఇష్టపడ్డాడని తెలిసిపోయింది కదా. కానీ తను ఇష్టపడిన అమ్మాయి అలేఖ్యని తెలుసుకోలేకపోయాడంతే. ఇప్పుడు తెలిసింది కాబట్టి అలేఖ్యను ఇంకెంత ఇష్టపడతాడో కదా అంటుంది.
ఏడిశాడు వెధవా, వాడి ముఖానికి మళ్ళీ ఇష్టపడడం కూడానా? చాలా కోపంగా ఉన్నారు హరిశ్చంద్ర ప్రసాద్. అది కాదు నాన్న, బాగా ఆలోచించండి. అన్నయ్య కలలోకి వస్తున్న ఆ అమ్మాయి అలేఖ్య ఒక్కతే. ఇంకొక విషయం ఏమిటంటే, సోమయాజులు గారు ఏం చెప్పారు? ఆదిత్యను అలేఖ్యను వేరు చేయడం ఎవరి వల్ల కాదు, ఇది దేవుడు వేసిన బంధం అన్నారుగా అని ఒక చిక్కు ప్రశ్నను వాళ్ళ ముందు ఉంచుతుంది ఆర్తి. హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలలు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు అనుమానంగా చూసుకుంటారు. అదే కదా ఆర్తి, దేవుడు కూడా విడదీయలేడన్న బంధాన్ని వీడు చాలా సులువుగా విడదీసేశాడు కదమ్మా అంటుంది. అమ్మా, అమాయకంగా మాట్లాడకు, అలా ఎలా విడదీయగలుగుతాడు? సోమయాజులు గారు చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది కదా. నాకు తెలిసి ఇప్పటికే అలేఖ్య విలువ అన్నయ్యకు బాగా తెలుసుంటుంది. ఇప్పుడు అలేఖ్యను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోనని చెప్పడు. కాబట్టి ఒకసారి అడిగి చూద్దామా? ఆత్రంగా అడుగుతుంది ఆర్తి. వాడి బొంద, వాడు చేసుకోనడం కాదు, అలేఖ్య చేసుకుంటాననాలిగా. ఈ జన్మలో ఆ పిల్ల వీడి ముఖం చూడడానికి కూడా ఇష్టపడదు. అంతలా హింసించి హింసించి తరిమేశాడు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అన్నయ్య అప్పుడు ఎందుకలా ప్రవర్తించాడో ఇప్పుడు మనకి తెలిసింది కాబట్టి కాస్త రిలీఫ్గా ఉంది. మనకి తెలిసినట్లే అలేఖ్యకు అత్తయ్యకు మావయ్యకు వాళ్లకు కూడా చెబితే వాళ్ళు కూడా మనలా ఆలోచిస్తారేమో. ఆదిత్యను అలేఖ్యను కలపడం కోసం కాకపోయినా ఎలాగైనా ఈ విషయం వాళ్ళకి చెప్పాలి ఆర్తి. కానీ వాళ్ళు ఇంకా ఇంటికి చేరుకుని ఉండరు. ఇంటికి వెళ్ళాక ఫోన్ చేద్దాంలే అని ఊరుకున్నాం అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. చెప్పండి నాన్న. ఆ సంతోష్ వల్లే ఆదిత్య అలేఖ్యతో అలా ప్రవర్తించాడని, లేకపోతే చాలా మంచిగా చూసుకుంటాడని చెప్పండి. నేను కూడా అత్తయ్యని కన్విన్స్ చేయడానికే చూస్తాను అంటుంది ఆర్తి. కన్విన్సా? ఏమని చేస్తావే? పిల్లనిచ్చిన అత్తమామ వచ్చి కాళ్ళ మీద పడితే వాళ్ళని బ్రోకర్లని అవమానించాడు ఈ మూర్ఖుడు. మళ్ళీ వాళ్ళు అలేఖ్యను ఆదిత్య చేతిలో ఏ ముఖం పెట్టుకుని పెడతారు అంటుంది శకుంతల. ఏమోనమ్మా, నాకెందుకో ఒకసారి ప్రయత్నిస్తే పోయేదేముందనిపిస్తుంది. సాయంత్రం జరిగిందంతా మావయ్య గారికి చెప్పి ఆదిత్య ఇప్పుడు మారిపోయాడని చెబుదాం. అలేఖ్యను ఏదో విధంగా నేను కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తాను అని మళ్ళీ అంటుంది ఆర్తి. నిజంగా నీ నోటి వాక్కు శుభమయ్యి అలేఖ్య మళ్ళీ ఆదిత్యతో పెళ్ళికి ఒప్పుకుంటే మనకన్నా అదృష్టవంతులు ఇంకెవరుంటారు చెప్పు. ఏమంటారండి? సాయంత్రం మాట్లాడదామా? ఆత్రంగా అడుగుతుంది శకుంతల.
వద్దు శకుంతల, అది చిన్నపిల్ల, అలాగే తొందరపడుతుంది. ఇలాగే తొందరపడి ఒకసారి నిర్ణయం తీసుకున్నాం, ఇంకోసారి మాత్రం ఆ పిల్లని ఇబ్బంది పెట్టేలా మన నిర్ణయాలు ఉండకూడదు అని శకుంతలను నెమ్మదిస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. అది కాదండి, ఒక ముక్క అంటే పోయేదేముంది, ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, లేకపోతే లేదు అంటుంది. అవును నాన్న, అరుణ్ అయితే అస్సలు ససేమిరా అంటున్నాడు. కొన్నాళ్లను అలేఖ్యను ప్రశాంతంగా ఉండనిచ్చంట, తర్వాత ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాడంట అని చాలా గాబరాగా మాట్లాడుతుంది ఆర్తి. హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కసారి మౌనంగా ఉండిపోయి ఆర్తి వైపు నిస్సత్తువగా చూస్తారు. అలా అంటున్నాడా? అంతేలే, నీకు కష్టం వస్తే అన్నయ్య అలానే ఆలోచిస్తాడు కదా అని తన మనసుకు తానే నచ్చ చెప్పుకుంటుంది శకుంతల. అందుకే అమ్మా, అంత దూరం రాకుండానే పరశురామ్ అంకుల్తో ఈ విషయం మాట్లాడండి నాన్న, కంగారు పెట్టేస్తుంది ఆర్తి. ఆర్తి, నీకేం తెలియదు, ఊరుకో. మీ అమ్మ కూడా మీ అన్నయ్యకు ఏదైనా అయిపోతుందేమోనన్న కంగారులో ఇలాగే అందరినీ కంగారు పెట్టేసి ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేసేలా చేసింది. ఇప్పుడు మళ్ళీ వాడు మారిపోయాడనుకుని నమ్మేసి వెంటనే ఈ డిస్కషన్స్ మొదలు పెడితే మళ్ళీ కథ మొదటికి వచ్చినా వస్తుంది. అయితే కొంచెం టైం తీసుకుని మాట్లాడతారా నాన్న? చూద్దాం, ఆ భగవంతుడు ఎలా రాస్తే అలా. అసలు మన మూర్ఖుడిలో వచ్చిన మార్పు నిజమో కాదో మనకి తెలియాలి కదా. నాకు తెలిసి వాడి మూర్ఖత్వం ఇప్పుడిప్పుడే చావదు. ఇలా కొన్నాళ్ళు వదిలేస్తే అప్పుడు బుద్ధి వస్తుంది వెధవకి. అంటే కొన్నాళ్ళు అన్నయ్యని ఏడిపిద్దామంటున్నారా అని ఆగిపోతుంది ఆర్తి.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.